నమస్కారం మిత్రులారా, ప్రస్తుతం నా దగ్గర ఒక పేపర్ ఉంది. ప్రజా ప్రశ్న తెలుగు దినపత్రిక, చాలా అద్భుతమైన పేపర్. ప్రతిరోజు నేను ఉదయం లేవగానే ప్రజా ప్రశ్న కావచ్చు, సిటీ టైమ్స్ కావచ్చు, కొన్ని కొన్ని దినపత్రికలు చూస్తుంటాను. ఎందుకంటే భారీ అవినీతి మొత్తం ఈ మధ్య డిజిటల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, చాలా ఘోరంగా వస్తుంది. ఏ పేరుగాంచిన పత్రికల కంటే ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ అయిన పత్రికల్లో విపరీతంగా అవినీతి బయటపడుతుంది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ సర్కిల్ ఎయిటీన్కి వచ్చే విషయానికి వచ్చేసరికి అక్కడ మామూలు స్కాములు కాదండి, ఎక్కడ చూసిన స్కామ్, ఎక్కడ చూసిన అక్రమ నిర్మాణం, ఎన్ని ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోరు. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మంచి మాట చెప్పిండు ఆయన. ఆయన నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. ఏమన్నాడంటే, అక్రమ నిర్మాణాలు జరిగితే సహించకండి, వెంటనే కూలగొట్టండి అని చెప్పిండు ఆయన. సీజ్ చేయండి అని చెప్పారు. అంతెందుకు, హైకోర్టు కూడా ఈ విషయంలో స్ట్రిక్ట్గా ఉంది. మొన్నటి మొన్న జిహెచ్ఎంసీలో కూడా సర్క్యులర్ జారీ అయింది. ఏమైంది? అక్రమ నిర్మాణాలు జరిగితే కనుక వాళ్ళ షోకాజ్ నోటీసులు ఇవ్వండి, ఓ మూడు సార్లు నోటీసులు ఇవ్వండి అని చెప్తారు. కానీ ఎక్కడ కూడా నోటీసులు ఇవ్వరు. ఈ వసూల దందా బాగా పెరిగిపోతుంది. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఎయిటీన్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాన్ని మీ ముందుకు చూపించడానికి మన మధ్యలో ఖైరతాబాద్ జోన్ ప్రజాప్రశ్న రిపోర్టర్ గారు ఉన్నారు. అన్న ప్లీజ్ welcome అన్న కిరణ్ అన్న, సూరన్న టీవీకి స్వాగతం అన్న.
అన్న thank you thank you thank you.
అన్న ప్లీజ్ welcome ఇక్కడ అన్న. కొంచెం ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలియజేయన్న. అన్న ముఖ్యంగా చెప్పన్న
మిత్రులారా నమస్కారం. నా పేరు కిరణ్ గౌడ్ ఆకుల, ప్రజాప్రశ్న రిపోర్టర్, ఖైరతాబాద్ జోన్.
అన్న చెప్పండి అన్న, సర్కిల్ ఎయిటీన్లో మీరు విపరీతంగా స్కాములు బయట తీస్తున్నారు. సర్కిల్ ఎయిటీన్లో నిజంగా మీరు చేసేది ఫేకా అని నిజమే జరుగుతుందా?
వార్తలు రాస్తే వాళ్ళని ఫేక్ రిపోర్టర్లు అంటూ అధికారులు పబ్లిసిటీ చేస్తున్నారు. ఆ అధికారుల నిజానిజాలను వెలికి తీయడానికి మేము సిద్ధంగా ఉన్నామని బహిరంగంగా సవాల్ విస్తున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ స్కాములు చేశారు, ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాల్లో డబ్బులు వసూలు చేశారు, అన్ని విషయాలను కూడా బహిరంగంగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని బహిరంగ సవాల్ విసిరా నేను. సర్కిల్ ఎయిటీన్ ఏసీపీ ఇంజా శ్రీనివాస్కి మొన్నటి వరకు పది రోజుల క్రితం వరకు సెక్షన్ ఆఫీసర్కి పనిచేసిన సుధాకర్కి ఎప్పుడైతే నేను బహిరంగ సవాల్ విసిరానో తోక ముడుచుకున్నారు. అప్పటి వరకేమో యూట్యూబ్లలో లేకపోతే వాట్సాప్ గ్రూప్లలో ఈ వాళ్ళకి నచ్చినట్టు పబ్లిసిటీ చేశారు, ఫేక్ రిపోర్ట్లు, ఫేక్ రిపోర్ట్లు, ఫేక్ రిపోర్ట్లు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా పేరు కిరణ్ గౌడ్, ప్రజాప్రశ్న ఖైరతాబాద్ జోన్ రిపోర్టర్ని. ఒకవేళ నేను ఫేక్ రిపోర్టర్నే అయితే మేయర్ గారు మీరు కూడా ఒకసారి క్లారిటీ తీసుకోండి. మా పత్రిక యాజమాన్యం క్లారిటీ ఇవ్వాలి నేను ఫేక్ రిపోర్టర్ని. ఇరవై సంవత్సరాల నుంచి బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఏరియాలో రిపోర్టర్గా పనిచేస్తున్నా. అక్కడ ఉన్నటువంటి దాదాపుగా యాభై అరవై మంది రిపోర్టర్లు క్లారిటీ ఇవ్వాలి. కానీ ఇంజా శ్రీనివాస్ ఎవరండి క్లారిటీ ఇవ్వడానికి, నేను ఫేక్ రిపోర్టర్ అని చెప్పడానికి ఎవరండి? అతను చేస్తున్న అవినీతి ఆరోపణలను నేను బహిరంగంగా సవాల్ చేస్తున్నా.
ఇదేనా?
కుల్లా రవీందర్ అనే రిపోర్టర్, జనం సాక్షి రిపోర్టర్, జనం సాక్షిలలో వరుస కథనాలు రాస్తుంటే వాట్సాప్ గ్రూప్లలో ఫార్వర్డ్ చేశా. దానికి కక్ష కట్టి నా మీద పబ్లిసిటీ చేస్తున్నాడు ఈ విధంగా. ఇంజా శ్రీనివాస్కి మేయర్ గారు ముందు, మేయర్ గారు ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక మేయర్ గారు ముందే బహిరంగంగా సవాల్ విసురుతున్నా. జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కన్నన్ గారికి కూడా నేను మెసేజ్ ఫార్వర్డ్ చేశా. C C P chief city planner K Srinivas సార్కి కూడా నేను బహిరంగంగా వాట్సాప్లోనే నేను మెసేజ్ ఫార్వర్డ్ చేశా. ఇంజా శ్రీనివాస్ ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డాడు, ఎన్ని అక్రమ నిర్మాణాల వద్ద డబ్బులు వసూలు చేశాడు, సెక్షన్ ఆఫీసర్ సుధార్ సుధాకర్ ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డాడు, ఎంత కోట్లు ఎన్ని కోట్లు సంపాదించాడు, ఏ రకంగా సంపాదించాడు అనే దాని మీద ఇప్పటికీ కూడా నేను ఆ విషయంలో సిద్ధంగా ఉన్నా. మీరు ఫీల్డ్కి రండి, సైట్ ఇన్స్పెక్షన్లు చేయండి, బహిరంగ విచారణకి సిద్ధంగా నేను ఉన్నా. నిజానిజాలు అన్నీ కూడా మీకు ఒక వారం నుంచి పది రోజుల్లోనే బయటికి వస్తాయి. మీ ఎంక్వైరీ జరిపించండి. మీరు మీ అధికారులు ఎంత అవినీతి పరులు అనేది ఎంత క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుందో మీరే మీకే ఆశ్చర్యపోతారు అసలు వాళ్ళు చేస్తున్న అవినీతి కనుక మీకు అర్థమవుతాయి.
ఇదంతా కేవలం ఇంజా శ్రీనివాస్ చేసిన కబ్జాలేనా, అంటే అక్రమ నిర్మాణం?
ఇంజా శ్రీనివాస్ అనే వ్యక్తి G H M C circle eighteen town planning ఏసీపీగా గత పది నెలల ముందు ఛార్జ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు అక్కడ దాదాపుగా నూట యాభై అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, స్టిల్ కూడా జరుగుతున్నాయి.
బాబా బాబా నూట యాభై అక్రమ నిర్మాణాట.
నూట యాభై అక్రమ నిర్మాణాలు ఓన్లీ సర్కిల్ ఎయిటీన్లో. ఈ ఈ విషయం కాదు అని ఒకవేళ ఇంజా శ్రీనివాస్ కనుక కమిషనర్ ముందు కానీ, సీసీపీ ముందు కానీ, మేయర్ ముందు కనుక నిరూపించగలిగితే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. నూట యాభై అక్రమ నిర్మాణాల అడ్రస్లు, లొకేషన్లు, పక్కనున్న ఇంటి హౌస్ నెంబర్లు, ఎదురింటి హౌస్ నెంబర్లతో సహా మీకు డీటెయిల్స్తో సహా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఒకసారి చదువు ఇది మిత్రులారా ఒకసారి వినండి, హెడ్లైన్ చూస్తా. Banjara Hills road number seven I O C bank ఎదురుగా జిహెచ్ఎంసీ నుండి ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న వాణిజ్య భవనం ఇంజా శ్రీనివాస్. మరి ఆయన కళ్ళు దుబ్బినాయి మరి. సెక్షన్ సుధాకర్, శిక్షణ సుధాకర్ ఆయన. ఇదిగోండి, ఇదేంది బకాసురుడికి వసూళ్ళ భాగవతం ఎంత, ఇది కూడా అదే. ఇదేంది ఇంకోటి హెడ్లైన్ అనేది, బాసులు డమ్మీలేనా? ఎవరు డమ్మీలు? బాసులు డమ్మీలే, మా రిపోర్టర్లు కాదన్నాడు. నిజంగా మీ బాసులు డమ్మీలు ఉన్నారు ఇక్కడ. ఇవన్నీ కథనాలండి. హే క్యా హే, ఆరోపణలు వస్తే సెలవ, తప్పించుకుంటున్న ఉన్నతాధికారులు. సర్కిల్ గేట్ బల్దియా బాసులు స్పందించరా? ఈ బల్దియా బాసులకు మూటలు కట్టలు కట్టలు వెళ్తాను, అందుకే స్పందిస్తలేరు. ఇది ఇగో ఈయన శ్రీను, ఇద్దరేనా? ఇగో శ్రీను సార్ సీజింగ్ జోరు, వసూల దందాకు రింగ్ లీడర్గా సర్కిల్ గేట్ ఏసీపీ అట. ఇది ఆయన భాగవతం.
మరి ఇంత గొప్ప వరుస కథనాలు వేస్తే మీకు నచ్చకపోతే మీరు ఏమైనా నచ్చలేదని కేసు పెట్టే ప్రయత్నం చేయండి, తప్పులేదు, మాలాంటి కేసు పెట్టండి. అంతేగాని ఫేక్ రిపోర్టర్లు అది ఇది అని చెప్పడం, మేము ఎన్నో కథనాలు రాస్తే మా టైం మా టైం మొత్తం మా నాలెడ్జ్ మొత్తం వార్త పెన్ను పేపర్ పెట్టుకొని రాస్తే ఇన్ని పబ్లిష్ చేస్తే మీరు దాన్ని ఇంకా మళ్ళీ దాన్ని గర్వంగా ఫీల్ అవుతారు. మీ అవినీతి మొత్తం విపరీతంగా ఉంది, కానీ మీరు దాన్ని గర్వంగా ఫీల్ అవుతారు. టౌన్ ప్లానింగ్ ఇద్దరు ఇద్దరు తోడు దొంగ ఎవరు, ఇంజ శ్రీనివాస్ ఇంకా మన సుధాకర్. ఇది ఒకటి. ఇక బకాసురులు బకాసురులకు మొట్టికాయలు, GHMC circle eighteen A C B section అధికారులు ఇవాట్లు. ఇవన్నీ పేపర్ వాస్తవ కథనాలండి, ఏదో జోకు ఏదో జోక్గా చెప్పట్లేదు, ఏదో మేము సృష్టించి చెప్పిన డాక్యుమెంట్స్ కావి. ఇగో ఇంజక్షన్ దందాలు ఇంతింత కాదయ్యా. ఇగో చూడండి ఎన్ని ఉన్నాయి అక్రమ నిర్మాణాలు చెప్పండి. అక్రమంగా షెడ్లు ఇస్తారు పర్మిషన్, పైన రెండు మూడు రెండు మూడు ఫ్లోర్లు బిల్డింగ్ దానిపైన షెడ్లు నిర్మించుకోవచ్చు. ఇదిగోండి ఏసీబీ వర్సెస్ ఏసీబీ అట. కొత్త కొత్తలో అమాయకుడు ఇప్పుడు అవినీతి తిమింగినం. కొత్త పది నెలల్లో నూట యాభై ఇల్లీగల్ అంటే నెలకు పదిహేను అంటే ఒక ఒక బిల్డింగ్కి మూడు లక్షలు చొప్పున వేసినా కానీ దా వందల కోట్లు. ఏసీబీ అధికారులు ఈ ఇంజా శ్రీనివాస్ మీద కావచ్చు, సుధాకర్ మీద వెంటనే రైడ్ జరిపించాలి. వాళ్ళ బంధువుల ఇంట్లో కావచ్చు, వాళ్ళ సోదాలు నిర్వహించాలి. ఎమ్మెల్యేలు కార్పొరేట్ వీళ్ళ అవినీతి కంటే వీళ్ళ అవినీతి ఘోరంగా ఉంది. కలవకుండా కవితను తీహార్ జైల్లో ఎట్లా పంపించిందో ఇక్కడ ఉన్న ఈ శ్రీనివాస్ని కావచ్చు, ఈ సుధాకర్ని కావచ్చు, వీళ్ళని కూడా తీహార్ జైల్లో పంపించండి. ఒక రెండు సంవత్సరాలు పెట్టండి వాళ్ళని, తోమండి. ఇగో ఏసీబీ వెక్కిలి చేసిలాట. అవినీతి అవినీతి అక్రమాలు ప్రశ్నిస్తే మళ్ళీ బెదిరిస్తాను బెదిరిస్తానని మా మా మీద కేసులు ఇట్లా మళ్ళీ. ఇంకా సుధాకర్ కాదు బకాసురుడు. ఇవన్నీ ఏంది కథనాలు కావా? విశ్వసముద్ర వింత, తూతుమంతంగా టౌన్ ప్లానింగ్ నోటీసులు, వీవీఐపీ జోన్లు అక్రమణ జోరు, బల్దియా బాస్ కర్ణను పట్టించుకోరా. గతంలో అమరాపాలి గారు ఉన్నప్పుడు ప్రశ్నించాం, అమరాపాలి క్యా హే అని ప్రశ్న, ఆమె ఆంధ్రాకి వెళ్ళిపోయింది, ఖతం అయిపోయింది. మళ్ళీ ఇలాం భారతి ఉన్నప్పుడు ప్రశ్నించాం, ఇలాం భారతి గారు ఏం చేస్తానని ఆ స్పెట్స్ తీసి దులుపుకొని కింద పెడతారు, మళ్ళీ పైన పెడతారు, అంతే తప్ప ఆయన ఏం చేయడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కర్నర్ గారు మంచిర్యాలలో కలెక్టర్గా బాగానే చేసిండు, ఆయన మంచిగా చేసిండు, మంచి పేరుంది. మరి పేరున్నప్పుడు ఎందుకు అక్రమంగా బాగా జరుగుతున్నాయి? ఎంతసేపు చెప్పండి. ఒక సామాన్యమైన వ్యక్తి బజ్జీలు అమ్ముకుంటే వాడిని వెంటనే తొలగిస్తారు. మరి దమ్ముంటే వీళ్ళ మీద చర్య తీసుకోండి. వీళ్ళు నమ్ముంటే మీరు నిజంగా నిజంగా మీరు కర్ణన్ గారు నిజంగా మీరు అవినీతి అవినీతి పరులు కాకుంటే, నిజంగా మీకు నిజంగా మీకు డబ్బులు ముట్టకుంటే వెంటనే దాన్ని ఏం చేయాలి, సీజ్ చేయండి బిల్డింగ్ అని. నిజంగా మీకు సెల్లుడు పాలాభిషేకం చేస్తాను జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు. చేయండి ఆ పని చేయండి, మీరు చేస్తారా? ఇదిగోండి విశ్వ సముద్ర వింత, ఇంత పెద్ద పెద్ద భవనాలు ఇల్లీగల్ నడుస్తున్నాయి. హైదరాబాద్ని ఏం చేస్తారండి మీరు? మరో ముంబై చేస్తారా? మరో బెంగళూరు చేసి నాశనం చేస్తారా హైదరాబాద్ని? తినడానికి తిండి లేకుండా ఉంది హైదరాబాద్ పరిస్థితి ప్రస్తుతం. ఆ వర్షం వస్తే వరదలో కొట్టుకొని వస్తాను, ఎక్కడ పడితే నాలాలు ఉన్నాయి, దాన్ని పట్టించుకోరు. స్టాండింగ్ కమిటీ స్టాండింగ్ కమిటీ అని చెప్తారు, మీటింగ్లు పెడతారు. దీని మీద పెట్టండి. అక్రమ నిర్మాణాలపైన ఎన్నిసార్లు మీటింగ్ పెట్టారు? ఎన్ని భవనాలు కూలగొట్టారు? వందలో తొంభై తొమ్మిది భవనాలు అక్రమ నిర్మాణాలు ఉంటే తొంభై ఎనిమిది కూలగొడతారా? ఒకటి కూలగొడతారా? ఒకటి కూలగొడతారు, దానికి మళ్ళీ డబ్బులు ఇచ్చి వసూలు చేస్తారు, మళ్ళీ అది కూడా నిర్మిస్తారు. అంటే జీరో మీరు. You are duplicate persons, you are not suitable your job.
అన్ని జీతాలు పోక మీకు
మిత్రులారా, జిహెచ్ఎంసి సర్కిల్ ఎయిటీన్లో ఇంజా శ్రీనివాస్ పాల్పడుతున్న అవినీతి అక్రమాల గురించి బహిరంగంగా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని ఇప్పటివరకు సవాల్ చేసి కూడా దాదాపుగా పది రోజులు అయిపోతున్నా, ఇప్పటివరకు ముందుకు రావట్లేదు.
ఇవన్నీ అడగండి.
తాను తప్పు చేయకపోతే, తాను నిజాయితీపరుడే అయితే, అవినీతికి అసలు అలవాటే లేదు, సత్యహరిశ్చంద్రుడు అయితే ఎందుకు ముందుకు రావట్లేదు? బహిరంగ బహిరంగంగా చర్చకు ఎందుకు సిద్ధంగా కావట్లేదు? D C P Sri D C P Vijay Kumar sir, west zone police D C P Vijay Kumar సార్కి నా మీద ఫిర్యాదు చేసినా అని వాట్సాప్ గ్రూప్లలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే ఒకవేళ ఈ circle eighteen A C P Inza Srinivas నాపై ఫిర్యాదు చేస్తే ఏ డీసీపీ విజయ్ కుమార్ సార్ ముందుకు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. మొన్నటి వరకు సెక్షన్ ఆఫీసర్గా పనిచేసిన సుధాకర్ ఏసీపీ ఇంజా శ్రీనివాస్ చేసిన కోట్ల అవినీతి భాగవతాలన్నీ బయట పెట్టడానికి, అడ్రస్లతో సహా చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎక్కడెక్కడ ఏ హోటల్లో డబ్బులు తీసుకున్నాడు, ఎంతెంత డబ్బులు తీసుకున్నాడు, ఆ ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ రోజు నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీ మీడియా మిత్రుల ముందైనా సిద్ధంగా ఉన్నా, పోలీస్ వాళ్ళ ముందైనా సిద్ధంగా ఉన్నా, ఉన్నతాధికారుల ముందైనా సిద్ధంగా ఉన్నా. ఏసీబీ వాళ్ళు కూడా ఈ విషయంలో ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళు కూడా ఒక దర్యాప్తు కనుక జరిపితే ఈ ఇద్దరు అధికారులు చేసిన అవినీతి తెలంగాణ సమాజం ముందు పెట్ట పెట్టడం పెట్టడం ద్వారా ఇంకొక అధికారి అవినీతికి పాల్పడాలంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడే పరిస్థితి మీకు కనపడుతుంది.
Hello,
The person you are trying to
మన కర్ణ గారు కొంచెం కాల్ చేస్తున్నాం, లిఫ్ట్ చేయట్లేదు అన్న. ఒకసారి ఇంజెక్షన్ నెంబర్ ఏమైనా ఉంటే కాల్ చేద్దాం లైవ్లో. ఆయన చేసిన కబ్జాలు ఏంది లిస్టు కనుక్కుందాం సార్. ఒకసారి నంబర్ చెప్పన్న మిత్రుల. కాదు, ఇంజా శ్రీనివాస్ ఎట్లా మాట్లాడాలో చూద్దాం ఒకసారి. ఆయన ఆయన విధానం ఏంది, మరి గిన్నిగా ఆరోపణలు వస్తే ఆయన ఏం చేస్తాను మరి చూద్దాం ఒకసారి, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కర్ణ గారు ఇప్పుడు లిఫ్ట్ చేసి బిజీ నుండి కట్ చేశారు. ఒకసారి ఇంజా శ్రీనివాస్ మాట్లాడదాం ఒకసారి, చెప్పండి నంబర్.
రాసుకోండి. Seven zero one three six four seven five two seven.
లేపుతాడా?
The person you have called is speaking to someone else. You can wait.
Busy, నాకు అక్కడ మూట వచ్చిందా ఇక్కడ మూట వచ్చిందా, బిజీ బిజీ ఉన్నాడు పాప ఆయన.
WhatsApp call అయితే లేపుతాను.
వాట్సాప్ కాల్ లేపుతాడు కదా, ఇట్లా లేపండి నార్మల్గా, ఎందుకంటే ఇక బయట పడతాయి. కానీ కెమెరా ముందు మాట్లాడదు, వాట్సాప్లో కూడా ఆయన దొరికిపోతాడు కదా. వాట్సాప్లో కాలింగ్ ఉందన్న. మొత్తానికి మొత్తం లెట్స్ చూద్దాం మనం. ఇంజా శ్రీనివాస్ కబ్జాల పుట్టలు, ఆయన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనుమతులు ఎట్లా ఇస్తాడు, నీలోఫర్ ఆట దాని మీద కూడా షెడ్లు కడతాను, రెసిడెన్షియల్ పర్మిషన్, కమర్షియల్గా పర్మిషన్ ఇవ్వడం, ట్యాక్స్ కట్టరు, ట్రేడ్ మార్క్ ఉండదు, ఏముండదు, ఇలా దందా నడుస్తుంది. ఖచ్చితంగా ఇంజా శ్రీనివాస్ గారి పైన రైడ్స్ ఎట్లా జరగాలంటే ఒకేసారి మూకుమ్మడిగా వంద మందితో రైడ్ జరిగితే వాళ్ళ కుటుంబాలంటే సోదాలు చేస్తే అప్పుడు అవినీతి సొమ్మంతా బయటపడుతుంది. నిజంగా ఇంత గతంలో ఇంతకుముందు వీడియో రిలీజ్ చేశాం, మన రామకృష్ణ మాట్లాడాడు, వీళ్ళ మీద కరెక్ట్ కనుక వీళ్ళ ఆస్తులు జప్తు చేస్తే విత్ ఇన్ వన్ అవర్లో అండి తెలంగాణ రాష్ట్ర అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి. అంత దోచుకున్నారు వీళ్ళు అని ఇంకేమైనా చెప్తా అన్న.
బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఏరియాలో ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి లొకేషన్లతో సహా చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరోసారి బహిరంగంగా సవాల్కి సిద్ధంగా ఉన్నా. నాపై తప్పుడు కేసులు పెడితే ఊరుకోను. మెజిస్ట్రేట్ ముందు కూడా ఏసీపీ ఇంజా శ్రీనివాస్ చేసిన అన్ని అవినీతి భాగోతాలను బయట పెడతా. మాజీ సెక్షన్ ఆఫీసర్ సుధాకర్ చేసిన అన్ని అవినీతి మొత్తం హిస్టరీతో సహా మొత్తం మెజిస్ట్రేట్ ముందు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఫేక్ ప్రచారాలు ఇప్పటికైనా మానుకోండి. నా మీద తప్పుడు కేసులు పెడితే భయపడను. ఏసీబీ అధికారులకు కూడా పూర్తిగా సహకరిస్తా. వీళ్ళు చేసిన అవినీతి భాగోతాలన్నీ బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను గనక ఏసీబీ అధికారుల ముందు కూర్చొని నోరు విప్పితే వీళ్ళిద్దరూ ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండడం ఖాయం. మేయర్ గారికి, కమిషనర్ గారికి, ఉన్నతాధికారులందరికీ కూడా మరీ మరీ ఈ విషయాన్ని పదే పదే గుర్తుకు చేస్తున్నా. దమ్ముంటే దమ్ముంటే ఏసీపీ సర్కిల్ ఎయిటీన్ ఇంజా శ్రీనివాస్ కావచ్చు, మొన్నటి వరకు సెక్షన్ ఆఫీసర్గా పనిచేసిన సుధాకర్ కావచ్చు, బహిరంగంగా ప్రెస్ క్లబ్కి వచ్చినా ఓకే, జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్కి వచ్చినా ఓకే, ముఖ్యమంత్రి కార్యాలయంలోనైనా ఓకే, ఎక్కడైనా బహిరంగ సవాల్కి నేను సిద్ధంగా ఉన్నా, చర్చకి సిద్ధంగా ఉన్నా. అన్ని వాళ్ళు చేసిన అన్ని అవినీతి కార్యక్రమాలన్నింటినీ కూడా తెలంగాణ సమాజం ముందు పెట్టడానికి చాలా సిద్ధంగా రెడీగా ఉన్నా. మీ రిప్లై కోసం ఎదురు చూస్తున్నా. మీరు నిజాయితీ పరులైతే నా సవాల్కి సిద్ధంగా ఉండండి, అవినీతి పరులైతే నోరు మూసుకోండి. ఇంకోసారి నిజాయితీ గల జర్నలిస్టులని ఫేక్ రిపోర్టర్లు అంటూ పబ్లిసిటీ చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. తెలంగాణ జర్నలిస్టు సంక్షేమ సంఘం తరఫున పోరాటానికి ఏ ఏ లెవెల్లో పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం.
ఇదండి ముఖ్యంగా
తెలంగాణ సమాజానికి పదే పదే చెప్తున్నా, అవినీతి అధికారులు జర్నలిస్టులను బెదిరించే స్థాయికి దిగజారడం అంటే ఇంక ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ ఇంకోటి ఏది ఉండదు.
ఇదండి ముఖ్యంగా కిరణ్ గారితో మాట్లాడిన మాట ముచ్చట. సర్కిల్ ఎయిటీన్లో జరుగుతున్న ఈ కబ్జాలు కావచ్చు, అక్రమ నిర్మాణం అంతా ఇంత కాదు, దీనిపైన చర్య ఖచ్చితంగా తీసుకుంటాం. వాళ్ళ మీద నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఏసీబీ రైట్స్ జరగాలని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఈ ఈ ఇచ్చిన పేపర్ షేపులు అన్నీ పట్టుకొని వెళ్ళేసి ఏసీబీ ఆఫీస్లో వెళ్ళేసి కూర్చొని వాళ్ళ మీద ఎట్లా రైడ్ చేపిస్తే అట్లా రైడ్ చేపిస్తాం. ఖచ్చితంగా దీన్ని భారీ ఎత్తున టీజీఎస్ ద్వారా ఖచ్చితంగా కార్యాచరణ చేసేసి ముందుకు నడిపిస్తాం.
అంతేకాకుండా మిత్రులారా, నిన్న ముఖ్యమంత్రి గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది వీరి అవినీతి గురించి. అంతేకాకుండా ఏసీబీ కార్యాలయం హెడ్ ఆఫీస్లో కూడా ఫిర్యాదు చేయబోతున్నాం రేపు.
సోమవారం రోజైనా రేపు ఒకవేళ వీలైతే రేపైనా సరే ఫిర్యాదు చేయబోతున్నాము. స్టేట్ విజిలెన్స్ కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయబోతున్నాం. ఫేక్ రిపోర్టర్లు అంటూ రిపోర్టర్లను కనుక ఈ పబ్లిసిటీ చేస్తూ బద్నాం చేయాలన్న ఆలోచన కనుక ఈ అవినీతి అధికారులకు ఉంటే వాళ్ళ అవినీతిని బయట పెట్టడానికి నిజమైన జర్నలిస్టులు సిద్ధంగా ఉన్నాం. టీజేఎస్ తరఫున హండ్రెడ్ పర్సెంట్ పోరాటం చేస్తాం.
ఇదండి. Thank you very much. Bye bye.